వీడియో స్టార్టింగ్లోనే నేను ఒక క్వశ్చన్ అయితే మిమ్మల్ని అడుగుతున్నాను. సడన్గా దేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అంటే ఏం కోరుకుంటారో కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఏం వరం కోరుకోవాలో కూడా నేను చెప్తాను. అన్నట్టు నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇదైతే నైట్ vlog అనమాట. ఈ vlogలో ఏంటంటే నేను సొరకాయ కూర రోటీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రోటీ చేసేటప్పుడు టిప్స్ అయితే షేర్ చేస్తాను. రోటీని ఫస్ట్ టైం చేస్తున్నా చాలా బాగా వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ రోటీ పిండి పట్టించుకునేటప్పుడు ఏం వేసి పట్టించుకోవాలి అనేది నేను చెప్తానండి. ఇరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఫోర్ డేస్ అవుతుంది ఇదైతే తీసుకొచ్చి, అందుకని వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నా. ఒకప్పుడు నాకు ఈ కర్రీ అస్సలు నచ్చేది కాదు, నాకు నచ్చింది కదా, అందుకే నేర్చుకునేదాన్ని కూడా కాదనమాట. అయితే ఈ మధ్య చాలా బాగా వస్తుంది, చాలా నా ఫేవరెట్ అయిపోయిందనమాట. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు తెచ్చుకున్నా కూడా అంత ముదురువి తెచ్చుకోకుండా మీడియం ఉంటాయి కదా, అవైతే తెచ్చుకోవాలి. అప్పుడే మనకు కర్రీకి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సొరకాయ చెట్లు వేసుకుంటే ఎంత కాపు వస్తుంది అంటే, మన స్ట్రీట్లో ఒక సొరకాయ చెట్టు కానీ లేదా ఒక గుమ్మడికాయ చెట్టు పెట్టుకుంటే స్ట్రీట్ మొత్తానికి కూడా సరిపోయేంత గుమ్మడికాయలు కానీ సొరకాయలు కానీ వస్తాయన్నమాట. అంత కాపు వస్తుంది వీటికైతే. చాలా చాలా బాగుంటుందండి. వీటితో కద్దు కీరు ఎన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసా. వీటితో అయితే తప్లేంట్లు చాలా బాగుంటాయి. అవి కూడా మరొకసారి నేను చేసి చూపిస్తాను. వీటిని చాలాసార్లు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చే ప్రిపేర్ చేశాను. కానీ నాకు పప్పుల పొడి ఉంటుంది కదా, పుట్నాల పొడి, అది వేస్తేనే చాలా టేస్ట్ అనిపించింది. అందుకని ఎప్పుడు చేసినా కూడా నేను పుట్నాల పప్పుతోనే చేస్తాను. కర్రీకి పక్కన పెట్టేసి కుక్కర్లో అయితే పెడతానమాట. నేను ఒక విజిల్ రాకముందే ఆఫ్ చేస్తాను. అలా పెడితే తొందరగా వచ్చే కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. కొంచెం క్రీమీ టెక్స్చర్ కూడా వస్తుందన్నమాట. అందుకని నేను కుక్కర్లోనే చేస్తాను.
ఒక పక్కనైతే కర్రీ రెడీ అవుతుంది, ఇంకొక పక్కనైతే రోటీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మనం జొన్నలు పట్టించుకునేటప్పుడు జొన్నలలో ఒక స్పూన్ దాకా మెంతులు ఉంటాయి కదా, అవి వేసి పట్టించుకుంటే బాగా జిగటగా చాలా చాలా ఇరిగిపోకుండా వస్తాయండి. ఎప్పుడైనా కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చేదు వస్తుంది అంటారా, అస్సలు చేదు రాదండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. నేను చాలాసార్లు అలానే పట్టించుకుంటూ ఉంటాను. నేను మల్టీగ్రెయిన్ పిండి కూడా అందులో కూడా వేసి పట్టిస్తానన్నమాట. మీకు ఆల్రెడీ ఇక్కడ చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత జిగటగా ఉంది అని చెప్పేసి. నేను చల్లనీళ్ళే వాడతానండి, ఎందుకంటే చాలా బాగా వస్తుంది అని చెప్పేసి నేను చల్లనీళ్ళనే వాడతాను. ఇంకా పిండి పాతది అవుతుంటుంది కదా, ఆ టైంలో మాత్రమే వేడి నీళ్ళు వేస్తానన్నమాట. చాలామంది ఏంటంటే రోటీస్ చేస్తున్నాం కానీ మాకు అంత బాగా రావట్లేదు, అంత నెర్రలాగా విచ్చుతుంది అని అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఎక్కువగా బాగా నీట్ చేయాలండి. ఎంత బాగా నీట్ చేస్తే రోటీ అంత బాగా వస్తుంది అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా కలుపుకోవాలి అని. నేను డైలీ చేయడం వల్ల నాకు బాగా అలవాటయింది, అందుకని చెప్పి నేను చల్లనీళ్ళు వేసుకున్నా కూడా నీట్గా వస్తుంది అనమాట నాకు. మీకు ఫస్ట్ టైం చేస్తున్నా లేదా అప్పుడిప్పుడు చేస్తున్నా కూడా వేడి నీళ్ళు వేసుకొని చేసుకోండి, చాలా బాగా వస్తాయి, ఇరిగిపోవడం కూడా జరగదు. ఇలా బాగా నీట్ చేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ ఉంటూ నీట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇవాళ బాగా బద్ధకంగా ఉంది, త్వరగా పడుకుందామని చెప్పి ముందే చేస్తున్నాను. ఎయిట్కి అంతటికి ప్రిపేర్ చేసి త్వరగా పడుకుందాం అనుకున్నాను. ఎందుకంటే నిన్నంతా మార్నింగ్ త్రీకి లేచి పూజలు అవన్నీ చేసుకున్నాను కదా, కొంచెం తొందరగా నిద్ర వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ముందుగానే ప్రిపేర్ చేస్తున్నాను. లేకపోతే నేను ఎయిట్కి స్టార్ట్ చేసి ఎయిట్ థర్టీకి అంతా కూడా ఫినిష్ చేసేస్తాను. మా వారు వచ్చేసరికి వేడివేడిగా ఉంటాయి కదా అని చెప్పేసి అలా అయితే చేస్తానన్నమాట. కానీ ఇవాళ అయితే తొందరగానే చేస్తున్నాను. మనం రోటీ చేసేటప్పుడు పిండి కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఫస్ట్ అయితే మనం ఎక్కడైతే రోటీ చేస్తామో ఆ ప్లేస్లో కాస్త నీళ్ళతో తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత పిండి అయితే వేసేసుకోవాలి. అప్పుడు పిండి అతుక్కుంటుంది కాబట్టి రోటీ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువ పిండి పట్టదు, పిండి వేస్ట్ అవ్వదు అనమాట. ఇలా నీట్ చేసుకుంటూ నీట్ చేసుకుంటూ మనకి ఎంత మందం అయితే కావాలో అలా అనుకుంటూ ఉండాలి.
వీడియోస్ని తీసాను కానీ ఎడిటింగ్ వర్క్ అయితే చాలా ఉంది. అది కూడా రేపు చేసుకుందాంలే, మళ్ళీ ఇవాళ ఎందుకు అనిపించింది. నైట్ ట్వెల్వ్కి పడుకొని త్రీకి లేచాం కదా, అంత మబ్బు మబ్బుగా ఎట్లెట్లనో ఉందన్నమాట. అందుకని రేపైతే చేసుకుందాంలే అనుకున్నాను నేను. నేను లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశాను ఒక వీడియో, మా ఊర్లో మాత్రమే జరిగే పాయసం పండగ అని చెప్పేసి, దట్టమైన కొండల మధ్య జరిగే పాయసం పండగ అనమాట. ఆ పాయసం పండుగ మళ్ళీ ఇవాళ చేస్తున్నారనమాట. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి, ఎక్కడా కూడా చేయరనమాట ఆ పండగ అయితే, మేము మాత్రమే చేసుకుంటాము. మా ఊరు మొత్తం ఒక కుటుంబంలా ఏర్పడి ఈ పండగ అయితే చేస్తారు. దట్టమైన కొండల మధ్యలో చేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే న్యూ వ్యూవర్స్ చాలామంది వచ్చారు కదా, అందుకని వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఇలా రోటీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అన్నట్టు ఇంకొకటి కూడా మర్చిపోయాను నేను, ఏంటంటే మనం రోటీ ప్రిపేర్ చేసుకుంటే మన గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, బర్నరు, అదైతే ఎక్కువగా ఉండాలండి. మన మిడిల్లో మాత్రమే వస్తే సైడ్స్ కాలక విరిగి విరిగిపోతుంటాయి. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేను స్టవ్ తెచ్చుకొని కూడా టెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. చాలా ఎక్కువగా వస్తుంది మంట అయితే. ఈ మధ్య అయితే అస్సలు రావట్లేదండి. మా రోటీస్ కూడా అక్కడక్కడ కాలట్లేదు, సైడ్స్కి అంతా కూడా విరివిరిగిపోతున్నాయి అన్నమాట. అయితే నేను మొత్తం క్లీన్ చేశాను, అందుకని ఈ మాత్రమైనా వస్తుంది. మనం గ్యాస్ స్టవ్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తే అంత బాగా వస్తుంది. అయితే అప్పుడప్పుడు మంట రాకపోవడం మామూలే అండి. ఎందుకంటే మనం చేసే వంట పాలు అలా పొంగిపోతూ ఉంటాయి కదా, మనం ఎంత పైన తుడిచినా కూడా లోపల ఉండిపోతుంటుంది ఆ కాలినదంతా కూడా. అందుకని చెప్పేసి మంట అయితే రాదు. లోపల పిన్ లాంటి చిన్నగా ఉంటుంది, ఆ పిన్నుతో పొడిస్తే వస్తుంది అనమాట, చాలా బాగా వస్తుంది. నేను మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. నేను క్లీన్ చేసేటప్పుడు వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ గ్యాస్ స్టవ్ దగ్గర ఎందుకులే అని చెప్పేసి చేయలేదన్నమాట. ఇక్కడ రోటీ చేస్తున్నాను కదా, ఆ స్టవ్ అయితే అసలు వెలగకపోయేది, కానీ అలా నేను చేసుకున్న తర్వాత చాలా బాగా వెలుగుతుంది చూడండి, రోటీ కాల్చేంత వెలుగుతుంది అనమాట. నేను కూడా వెళ్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా ఎందుకులే పోయిన ఇయర్ పోయినాను కదా అని చెప్పేసి ఈ ఇయర్ అయితే వెళ్ళలేదు. ఇలా రోటీ మీద నీళ్ళు చల్లేసి కాస్త ఆరిన తర్వాత మళ్ళీ తిప్పి వేసుకోవాలి.
నేను డైలీ నైట్ అయితే రోటీస్ చేస్తాను, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే చపాతీ చేస్తాను. అందుకే ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు రోటీస్ అలవాటు కాబట్టి మా అమ్మ కూడా రోటీసే చేస్తుంది. అన్నం తినాలంటే అస్సలు తినబుద్ధి అవ్వదు కదా. ఇలా సైడ్స్కి అంతా బాగా కాల్చుకోవాలి. అయితే నేను ఇందులో ఏ బియ్యం వేయనండి, కాకపోతే కాస్త సన్నని మంట పెట్టేసి తర్వాత కాల్చుకుంటాను. అప్పుడు కొంచెం క్రిస్పీగా వస్తుంది అన్నమాట. ఇలా రోటీస్ చేసేసుకొని ఇందులోకి కర్రీ చేసేసుకొని దాని పక్కన ఆనియన్స్ పెట్టేసుకొని ఆ తర్వాత ఒక నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే ఎంత బాగుంటుందో కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువసేపు కిచెన్లో గడపకుండా టైం వేస్ట్ చేయకుండా ఇలా కర్రీకి పెట్టేసుకొని రోటీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా కర్రీ అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.